అందరికీ నమస్కారం. Welcome to our channel South North Atha Kodallu. ఇప్పుడు నేను చూపించే రెసిపీ methi chicken అండి. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. హాఫ్ కేజీ chicken, ఒక 4 కట్టలు మెంతం కూర తీసుకున్నాండి నేను, కొద్దిగా పుదీనా, సాల్ట్ టేస్ట్కి తగ్గట్టుగా, కొత్తిమీర, ఆనియన్ ఒక 2, పచ్చిమిర్చి మన టేస్ట్కి తగ్గట్టుగా, గరం మసాలా పౌడర్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు నేను ఎలా చేయాలో చూపిస్తాను. ఆయిల్ నేను స్టవ్ పైన పెట్టినాక చూపిస్తాను. ఆయిల్ వేసి పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాక నేను స్టవ్ దగ్గరికి వెళ్దామండి. మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టేసుకున్నాండి. ఇప్పుడు వేడెక్కింది, ఆయిల్ వేస్తున్నాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఆనియన్ ముక్కలు వేసేసుకుందాం. పుదీనా వేసేసుకుందామండి. కొద్దిగా బ్రౌన్ కలర్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాము. తర్వాత దీంట్లో మెంతం కూర వేసుకుందాం. ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మెంతం కూర వేసేసుకుందాం. మెంతం కూర కొద్దిగా ఫ్రై అయిందండి. ఇంకొక 2 నిమిషాలు ఆగి మనం chicken వేసుకుందాం. ఇంకొద్దిగా ఫ్రై అయినాక కూర ఫ్రై అయిందండి. మనం ఇప్పుడు దీంట్లోకి chicken వేసేసుకుందాం. chicken వేసి కలిపేసుకుందాం మనం. కొద్దిసేపు మూత పెట్టేసి పెట్టుకుందాం. 4-5 మినిట్స్ మనం స్టవ్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకున్నాం కదండి chicken పైన. ఇది ఒక 5 మినిట్స్ తర్వాత దీంట్లో ఇప్పుడు పసుపు, అల్లం వెల్లుల్లి, ఇది కలిపేసి మళ్ళీ ఒక 2-3 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిద్దాం. చికెను కొద్దిగా మగ్గిందండి. ఇప్పుడు మనం దీంట్లో పచ్చిమిర్చి కారం యాడ్ చేసుకుందాం. మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. ఇది కలిపేసి ఒక 2-3 నిమిషాలు మళ్ళీ మగ్గనివ్వాలి. తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. ఓకేనా? మూత పెట్టేసి మగ్గనిద్దాం. 3 నిమిషాలు అయ్యిందండి. ఒకసారి చూద్దాం. చికెన్ బాగా మగ్గిపోయింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగా. ఒక 3 నిమిషాలు అట్లా మగ్గనిద్దాం. సిమ్లోనే పెట్టేసుకోవాలండి. 3 నిమిషాలు అయిందంటే కంప్లీట్. ఇది chicken methi chicken ready అయిందండి. ఇంకో ఉడికింది మంచిగా. కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర. స్టవ్ ఆపేసుకుందామండి. రెడీ అయింది కర్రీ.
Methi chicken ready అయిందండి. ఇప్పుడు మీకు ఇది అన్నంలోకి కానీ, రోటీలోకి కానీ, పుల్కాలోకి కానీ బాగుంటుందండి. జొన్న రొట్టెలకి కూడా బాగుంటుంది. నేను ఇప్పుడు అన్నంలోకి పెట్టిన. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆకుకూరలు తినని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు ఇలా చికెన్లో వేసుకొని తింటే బాగుంటుందండి. టేస్ట్ బాగుంటుంది, ఆకుకూర కూడా తిన్నట్టు ఉంటుంది. ఎందుకంటే మేతి చాలా మంచిది. వారంలో 2 సార్లు ఎవరైనా తినాలి మెంతం కూర. అందుకనేసి ఇట్లా నేను ట్రై చేసిన అన్నమాట. మేము ఇట్లా అప్పుడప్పుడు చేస్తాము, మీకు కూడా చెప్తున్నాను అన్నట్టు. సరేనా? మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చేయండి. Like, share and subscribe our channel South North Atha Kodallu. Thank you. Bye.